Praise the Lord, hallelujah. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున వందనాలు ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయములో కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనం విని మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. చిన్న ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రేమ పూర్ణుడమైనటువంటి మా తండ్రివైన దేవా, పరలోకమందున్న మా రాజా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ఈ సమయంలో మీ సేవకుని నేను మీ మాటలు వివరించనయుండగా తగిన మీ జ్ఞానాన్ని ప్రసాదించి మందరితో మాట్లాడాలని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేటి దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనం చదువుకుందాం. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ మాటలు జాగ్రత్తగా విందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద భౌతికంగా జీవిస్తున్న దినాలవి. ఆ సమయంలో ఇక ప్రభువు తన 3.5 సంవత్సరాల భూలోక పరిచర్యను ముగించుకొని ఆయన పరలోకానికి వెళ్ళబోయేటువంటి సమయం ఆసన్నమవుతూ ఉంది కనుక తన శిష్యులను పిలిచి తన శిష్యులతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం ఇప్పుడు మనం చదువుకున్నటువంటి సందర్భం. అక్కడ తన శిష్యులతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని పిలిచి వారితో మాట్లాడుతూ వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నేను మీ కొరకు స్థలాలను సిద్ధపరచడానికి వెళ్తున్నాను, కాబట్టి నేను వెళ్ళకపోతే మీ కొరకు స్థలాలు సిద్ధపరచబడవు, కాబట్టి తప్పకుండా నేను వెళ్ళాలి. అక్కడ కింద భాగాన్ని ఇంకా మనం చదువుతూ రాగలిగితే అక్కడ తోమా అంటూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, ప్రభువా, మీరు వెళ్తున్నాను అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మీరు వెళ్ళే మార్గం ఏంటి మాకు తెలియదు కదా, మాకు తెలిస్తే మేము కూడా మీతో కూడా వస్తాము కదా అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు దానికి జవాబిస్తూ, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాలేడు అన్నాడు. Praise the lord, హల్లెలూయా. అవును ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోక యాత్రను ముగించుకున్న తరువాత మనము వెళ్ళవలసింది మన తండ్రి అయిన దేవుని యొద్దకు. యేసు ద్వారా మాత్రమే మనము పరలోక రాజ్యములో ప్రవేశించగలం. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, కలవరపడద్దు. ఎందుకు కలవరపడుతున్నావు? ఒకవేళ నీకున్నటువంటి అనారోగ్య సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, లేకపోతే మరొక కారణం, మరొక కారణం కావచ్చు నీ కలవరానికి. కాబట్టి కలవరపడద్దు అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. అక్కడ శిష్యులు కలవరపడుచు ఉన్నారు. కారణం ఏంటంటే, ప్రభువును నమ్ముకొని మేము వచ్చాం, మా వలలను విడిచిపెట్టి, మా తల్లిదండ్రులను విడిచిపెట్టి, మా భార్య బిడ్డలను విడిచిపెట్టి ప్రభువే మాకు తోడుగా ఉంటాడని వస్తే ఆ తోడు లేకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రభువే లేకపోతే మేము ఎలా బ్రతకాలి అని భావిస్తున్నటువంటి శిష్యులతో ప్రభువు మాట్లాడుతూ వారిని బలపరుస్తూ ఉన్నాడు. మరి ఈ సందర్భము ద్వారా ఈరోజు ప్రభువు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విషయమైనా కలవరపడద్దు, సదాకాలము తోడుగా ఉంటాడని ప్రభువు మనకు ఈరోజు భరోసా ఇస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, కలవరపడద్దు, ధైర్యంగా ఈ లోకములో ముందుకు సాగుదాం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు స్థలాలను సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నాడు. ప్రభువు మాట్లాడుతూ, మీ కొరకు నేను నివాసములను సిద్ధపరచడానికి వెళుతూ ఉన్నాను అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నివాసము అనేటువంటి పదాన్ని మనము గమనించగలిగితే గ్రీక్ టెక్స్ట్లో నివాసం అనేటువంటి పదము మొనే అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. కాబట్టి మొనే అనగా అర్థం ఏంటంటే 1000 రాజగృహాలు అని అర్థం. హల్లెలూయా. అంత గొప్ప నివాసాలను ప్రభు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి కలవరపడద్దు, ప్రభు మనతో ఉన్నాడు.